మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పున్నమి ఇక గదిలో ఉంటుంది. అప్పుడే భాగ్య పున్నమి రూమ్కి వస్తుంది. ఏంటక్క బావగారికి ఇవ్వాల్సిన పాల గ్లాసు నా దగ్గరికి తీసుకొచ్చావు అని పున్నమి అంటుంది. నీకోసమే తెచ్చాను పున్నమి అని భాగ్య అంటుంది. నా కోసమే అని పున్నమి అంటూ ఉంటుంది. స్వీట్స్ ఫ్రూట్స్ కూడా వస్తాయి అని భాగ్యం అంటుంది. ఇక ప్రకాష్ స్వీట్స్ ఫ్రూట్స్ తీసుకొస్తాడు. అయ్యో ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అని పున్నమి అడుగుతుంటుంది. తెలిసి అడుగుతున్నావు తెలియక అడుగుతున్నావు పున్నమి, నీకు పృథ్వీకి ఫస్ట్ నైట్ అని భాగ్యం చెప్తూ ఉంటుంది. అప్పుడు అయ్యో ఇప్పుడు అవంతా ఎందుకు అని పున్నమి అంటుంది. అప్పుడే పృథ్వీ వస్తాడు. అవును ఇప్పుడు అవంతా ఎందుకు అని పృథ్వీ కూడా చెప్తాడు. మా ఇద్దరి మధ్య ఎప్పుడో జరిగిపోయింది కదా అని పృథ్వీ అంటాడు. నిజమా పృథ్వీ నువ్వు చెప్పేది అని అదే మాట పున్నమి కళ్ళలోకి చూసి చెప్పు అని ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. పృథ్వీ తలదించుకుంటాడు. ఇక పున్నమికి దూరంగా ఉంటూ ఇప్పటి వరకు చాలా కోల్పోయావు, ఇప్పటికైనా మీరిద్దరూ ఒకటవ్వాలి, పండంటే బిడ్డను కనాలి అని భాగ్యం ప్రకాష్ ఇద్దరు అంటారు. అవునన్నయ్య, పున్నమికి దూరంగా ఉంటే చాలా కోల్పోయాను, పున్నమికి ఇష్టమైతే నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని పృథ్వీ అంటాడు. ఇక పున్నమి సిగ్గుపడుతూ ఉంటుంది. ఈ మాటలన్నింటినీ శృతి వింటూ ఉంటుంది. ఇక కళావతి వస్తుంది. అప్పుడే ఏంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకొని తెగ సిగ్గుపడుతున్నారు అని శృతిని అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరికీ మొదట్రాటంట, ఇక సిగ్గుపడకుండా ఏం చేస్తారు అని శృతి చెప్తూ ఉంటుంది. ఈ భాగ్యం ఉన్నది ఉండక ఆ పున్నమిని పండంటి బిడ్డనివ్వాలని కోరుతోంది. ఫస్ట్ నైట్ చేస్తుందంట. నాకు బాగా టెన్షన్గా ఉంది, నువ్వు వచ్చావు కదా, ఇప్పుడు నువ్వు నా వచ్చావు కాబట్టి నా కంగారు అంత పోయింది, పద వెళ్తాము కళావతి అని శృతి అంటుంది. శృతి కళావతి ఇద్దరు లోపలికి వస్తారు. ఏం చేస్తున్నారు మీరు? మీ ఇద్దరికి కాస్తైన బుద్ధుందా? పున్నమి కన్న తండ్రి అక్కడ జైల్లో మగ్గిపోతుంటే ఇక్కడ ఫస్ట్ నైట్ లాంటివి చేసుకుంటున్నారా అని కళావతి అంటుంది. అత్తయ్య నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఆయన జైల్లో ఉన్నాడు కదా అని మాకు సంతోషాలు లేకుండా అలాగే ఉండిపోమంటావా? అదే నీ కూతురైతే నువ్వు ఇలాగే మాట్లాడతావా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నా కూతురైతే కనుక తన తండ్రి వచ్చే వరకు ఇలాంటి ఫస్ట్ నైట్లు ఇలాంటివి ఏమీ కూడా చేసుకోదయ్యా, ఆ పున్నమి కాబట్టి అలా చేసుకుంటుంది. అదే పున్నమి కన్న తండ్రి అయితే అలాగే చేస్తుందా అని కళావతి అడుగుతూ ఉంటుంది. పిన్ని గారు మీరు ఏ ఉద్దేశంతో అన్నారో నాకైతే తెలియదు, కానీ మా నాన్న శివదేవయ్య గారు జైలు నుంచి రిలీజ్ అయ్యి వచ్చే వరకు నాకు ఒక సభకి ఫస్ట్ నైట్ జరగదు అని పున్నమి అంటుంది. మాటల్లో చెప్పినంత సులభం కాదు భర్తకి భర్తకి దూరంగా ఉండడం అని శృతి చెప్తుంది. మీలాంటి వాళ్ళ కోసమే చెప్తున్నాను, మా నాన్న శివదేవయ్య గారు జైలు నుంచి వచ్చే వరకు నేను వకీల్ సాబ్ భార్యాభర్తలుగా ఉండం, దూరంగా ఉంటాం అని పున్నమి అంటుంది. ఇది ఎంతవరకు నిజం చూద్దాంలే పదమ్మ అని శృతి కళావతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరూ కలిసిపోతారు అనుకుంటే ఈ సుప్పనాతి శూర్పణఖ వచ్చి వీరిద్దరి మధ్య ఫస్ట్ నైట్ జరగకుండా చేసేశారు. ఇలాంటి వాళ్ళు కొంపలో ఉన్నంతకాలం వాళ్ళు సంతోషంగా ఉండరు, మనల్ని సంతోషంగా ఉండనివ్వరు.
ఎప్పుడు పోతారో ఏంటో, పదండి మనం కూడా వెళ్దాం అని భాగ్య ప్రకాష్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక పున్నమి పృథ్వీ దగ్గరికి వస్తుంది. వకీల్ సాబ్, నేనున్న దాంట్లో ఏమైనా తప్పు ఉందా అని అడుగుతూ ఉంటుంది. శివదేవయ్య గారు కూతురు ఉండుంటే కనుక ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో నువ్వు అలాంటి నిర్ణయమే తీసుకున్నావు పున్నమి. రేపే కోర్టుకి వెళ్దాం, మీ నాన్నని నిర్దోషిగా నిర్దోషిగా నిరూపించి రిలీజ్ చేపిద్దాం అని పృథ్వీ అంటాడు. నిజమా వకీల్ సాబ్ అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అవును నిజమే, లేట్ అయిపోయింది పడుకుందాం పదా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అమ్మా విన్నావు కదా, ఆ శివదేవయ్య జైలు నుంచి బయటకు వచ్చే వరకు పృథ్వీ పున్నమి ఇద్దరు భార్యాభర్తలుగా ఉండరట, ఫస్ట్ నైట్ కూడా చేసుకోరంట అని శృతి అంటుంది. ఆ శివదేవయ్య గారు నిర్దోషిగా బయటకు వచ్చేటప్పుడు వీళ్ళిద్దరు ఫస్ట్ నైట్ జరిగేటప్పుడు అని కళావతి చెప్తుంటుంది. మీరిద్దరూ ఇలానే కలలు కంటూ ఉండండి, రేపే పృథ్వీ పున్నమి కోర్టుకు వెళ్ళి ఆ శివదేవయ్యని రిలీజ్ చేయించుకొని తీసుకొస్తారు. ఆ తర్వాత ఎంచాక ఇద్దరు హనీమూన్కి కూడా వెళ్తారు. ఆ తర్వాత పున్నమికి పృథ్వీకి పాపో బాబో పుడతారు. నువ్వేమో చీముడు తుడుచుకుంటూ, నీ కూతురేమో మూతులు తుడుచుకుంటూ ఆ పిల్లల్ని ఆడిద్దురు కానీ అని కళాధర్ అంటాడు. ఏంటండి అలా మాట్లాడతారు అని కళావతి చెప్తూ ఉంటుంది. నేను మాట్లాడింది నిజమే కదా, అదే జరగబోతోంది అని కళాధర్ చెప్తూ ఉంటాడు. ఆ శివదేవయ్య జైలు నుంచి బయటికి వస్తుంటే మేము చూస్తూ ఊరుకుంటామా ఏంటి అని శృతి అంటూ ఉంటుంది. ఊరుకోక ఏం చేస్తారు అని కళాధర్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే అగ్నిదేవికి ఫోన్ చేస్తాను, ఆ శివదేవయ్యను జైలు నుంచి రిలీజ్ కాకుండా చూడమంటాను అని శృతి చెప్తూ ఉంటుంది. మీ నాన్నతో మాట్లాడి శృతి, ముందు అగ్నిదేవికి ఫోన్ చేయి అని కళావతి చెప్తుంది. శృతి అగ్నిదేవికి ఫోన్ చేస్తుంది. చెప్పు శృతి అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. ఏంటి రేపు ఆ శివదేవయ్య కేసు ఏమైనా హీరింగ్ ఉందా అని శృతి అడుగుతుంది. రేపే ఫైనల్ జడ్జిమెంట్, ఎందుకు అడుగుతున్నావు అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఆ పున్నమి పృథ్వీ ఇద్దరూ కలిసి ఫస్ట్ నైట్ చేసుకుని పిల్లల్ని కనాలని ఫిక్స్ అయ్యారు. మేమేదో అడ్డుపల్ల వేస్తే రేపు మా నాన్నని నిర్దోషిగా బయటకు తీసుకొస్తాము, ఆ తర్వాతే ఫస్ట్ నైట్ చేసుకుంటామని చాలా పెద్ద పెద్ద శబ్దాలే చేసిందిలేండి. అయినా ఆ శివదేవయ్య మీరుండగా జైలు నుంచి బయటికి ఎలా వస్తాడు? మీరు చెప్పండి, ఆ శివదేవయ్యను నిర్దోషిగా బయటికి రాణిస్తారా, శిక్ష ప శిక్ష పండిస్తారా అని శృతి అడుగుతుంది. రేపు ఫైనల్ జడ్జిమెంట్ కాబట్టి ఆ శివదేవయ్యకు ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాను. ఆ శివదేవయ్య నిర్దోషి అని చెప్పడానికి పృథ్వీ పున్నమి దగ్గర ఎటువంటి సాక్ష్యాల ఆధారాలు లేవు కదా. ఈ రోజుల్లో బలమైన సాక్ష్యాలు ఉంటేనే నిర్దోషిగా బయటకు వస్తారు. అలాంటిది సాక్ష్యాలు లేకుండా ఆ పృథ్వీ పున్నమి ఎలా బయటకు తీసుకొస్తారు అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఆహా, మీరు చెప్తుంటే నాకు మా బావతో పెళ్ళైనట్టు ఆ పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటినంత సంతోషంగా ఉంది అని శృతి అంటుంది. నువ్వేం టెన్షన్ పడకు శృతి, అంతా నేను చూసుకుంటాను కదా. ఆ శివదేవయ్య జీవితాంతము జైల్లో మగ్గిపోయేలా నేను చేస్తాను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. సరే అగ్నిదేవ్ గారు, రేపు గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని శృతి ఫోన్ పెట్టేస్తుంది. హ్యాపీగా నిద్రపో శృతి అని అగ్నిదేవ్ అంటాడు.
విన్నావు కదా నాన్న అగ్నిదేవ్ ఏమన్నాడో అని శృతి చెప్తూ ఉంటుంది కళాధర్తో. విన్నాను, రేపు ఆ పున్నమి గెలుస్తుందో లేకపోతే అగ్నిదేవు శిక్ష పడదో, ఆ పృథ్వకి పున్నమికి స్పష్టని జరగదో, ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్తూ ఉంటారు. రేపు ఎట్టి పరిస్థితుల్లో ఆ శివదేవయ్యకు శిక్ష పడుతుంది. పున్నమి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, బావను దక్కించుకోవడానికి నాకు ఛాన్స్ దొరుకుతుంది అని శృతి చెప్తూ ఉంటుంది. ఇక తెల్లవారుతుంది. పృథ్వీ పున్నమి కోర్టుకు వస్తారు. అగ్నిదేవ్ మయూక కూడా కోర్టుకు వస్తారు. ఆ శివదేవయ్యను జైలు నుంచి విడిపించుకుని తీసుకురావడానికి పాపం చాలా ఆశతో వచ్చినట్లున్నారు అని అగ్నిదేవ్ మయూకతో అంటాడు. తప్పు ఆశతో కాదు, గట్టి నమ్మకంతో వచ్చాను. తప్పు చేసిన మీరు ఇలా భయం లేకుండా తిరుగుతుంటే ఏ తప్పు చేయని మా నాన్న ఎందుకు శిక్ష అనుభవించాలి? అందుకే మా నాన్నని జైలు శిక్ష నుంచి తప్పించడానికి తీ తీసుకురావడానికి తీసుకువెళ్ళడానికే నమ్మకంతో వచ్చానని పున్నమి అంటుంది. ఇక మయూక, డాడీ వీళ్ళు పగటి కళ్ళు బాగానే కంటున్నారు, మీ నాన్న ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి మీ దగ్గర ఒక్కటంటే ఒక్క సాక్ష్యమైనా ఉందా అని మయూక పున్నమిని అడుగుతుంది. వాళ్ళ దగ్గర ఎటువంటి సాక్ష్యాలు లేవు మయూక. ఆ శివదేవయ్యకు శిక్ష పడటానికి ఆ రోజు సూట్ చేసిన గన్ను ఒకటి చాలు. ఆ గన్ను పైన ఆ శివదేవయ్య వేలు ముద్రలున్నాయి. ఇక ఆ శివదేవయ్యకు జీవితాంతం జైలు శిక్ష, జైలు కదిలి జైలు కదిలిగానే బతుకుతూ ఉంటాడు. ఇలాంటి శిక్ష నాకెందుకు వేసావు దేవుడా అని ఆ శివదేవయ్య జైల్లోనే కుమిలి కుమిలి ఏడ్చి చచ్చిపోతాడు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. షటప్ అని కోర్టేమి మీ తాతగారిది కాదు, న్యాయదేవత కళ్ళకు గంతలు కట్టినంత మాత్రాన న్యాయమేదో అన్యాయమేదో న్యాయదేవతకు తెలియదనుకోవద్దండి అని పృథ్వీ అంటాడు. ఇక పోలీసులు అప్పుడే శివదేవయ్యని తీసుకొస్తారు కోర్టుకి. శివదేవయ్య రాగానే పున్నమి నాన్న అంటూ పరిగెత్తుకుని శివదేవయ్య దగ్గరికి వెళ్తుంది. నాన్న మీకేం కాదు, మీకు జైలు శిక్ష పడదు నాన్న. ఈరోజు ఆ న్యాయదేవత కళ్ళు తెరిపించి మిమ్మల్ని ఈ శిక్ష నుంచి విముక్తి చేస్తాను, మాతో పాటు తీసుకెళ్తాను అని పున్నమి అంటుంది. అమ్మ పున్నమి, నాకు జైలు అంటే భయం లేదు, నీకు దూరం అయిపోతున్నానని నాకు చాలా బాధగా ఉంది అని శివదేవయ్య అంటాడు. బాధపడకండి అంకుల్, ఈ ఒక్కరోజు మాత్రమే కాకి కస్ట కస్టడీలో ఉంటారు. రేపటి రేపటి నుంచి మాతో పాటే కలిసి ఉంటారు స్వేచ్ఛగా. కానిస్టేబుల్ ఇప్పటికే లేట్ అయింది, పదండి లోపలికి వెళ్దాం అని ఎస్ఐ అంటూ ఉంటాడు. శివదేవయ్యని తీసుకొని పోలీసు వాళ్ళు లోపలికి వెళ్తారు. పున్నమి ఇక బాధపడుతూ ఉంటుంది. నువ్వేం బాధపడకు పున్నమి, విజయానికి ఒక మెట్టు మాత్రమే దూరం ఉంది అని పృథ్వీ అంటాడు. ఇక మయూక దగ్గరికి ఒక ఆవిడ వస్తుంది. అమ్మా, నువ్వు నా ప్రాణాలు కాపాడిన దేవతను అమ్మా, నన్ను గుర్తుపట్టావా తల్లి అని అడుగుతూ ఉంటుంది. ఎవరు నువ్వు, నీ ప్రాణాలు నేను కాపాడడం ఏంటి అని మయూక అడుగుతూ ఉంటుంది. నా ప్రాణాలు కాపాడిన దేవత నన్ను గుర్తుపట్టలేదు, ఇంకా నేను బతకడం వేస్ట్, నేను చచ్చిపోతాను అంటూ ఆవిడ చెప్తుంది. ఏంటమ్మా గుర్తుపట్టకపోతే గుర్తుపట్టేలా చెయ్యాలి కానీ చచ్చిపోవడం ఏంటి, ఎవరు నువ్వు చెప్పు అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. అమ్మా, నేను ఒకరోజు తిరునాళ్ళకి వెళ్తుంటే సడన్గా నీ కారుకి అడ్డు వచ్చాను, నువ్వు బ్రేక్ కొట్టి నా ప్రాణాలు కాపాడావు తల్లి, అందుకే నిన్ను నేను గుర్తుపెట్టుకున్నాను, నువ్వు నిజంగా దేవతవు తల్లి అని ఆవిడ అంటుంది. కారుకి అడ్డంగా వస్తే బ్రేక్ కొట్టక గుద్దిచ్చి వెళ్ళిపోతారా అని మయూక చెప్తూ ఉంటుంది. అలా బ్రేక్ కొట్టక ఎంతోమంది చనిపోతున్నారు తల్లి, అందుకే నిన్ను గొప్పదాని అంటున్నాను అని అంటుంది ఆవిడ. నిజంగా ఆవిడ చెప్పింది నిజమే కదా, ఎంతోమంది బ్రేక్ కొట్టకపోవడం వల్లే కదా చనిపోయేది అని అగ్నిదేవ్ చెప్తుంటాడు. తల్లి నిన్ను నేను ఎప్పుడు ఎప్పటికీ మర్చిపోను, జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను, నిజంగా నువ్వు దేవతవమ్మా అని మయూకని చెప్ మయూకతో చెప్తూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన పున్నమి ఆవిడెవడో పిచ్చావిల్లాగా ఉంది, బ్రేక్ కొట్టినంత మాత్రాన ఆవిడ ప్రాణాలు నిలబడతాయా ఏమిటి, ఈవిడ్ని దేవత ఉంటుంది అని పున్నమి వకీల్ సాబ్తో చెప్తూ ఉంటుంది. వకీల్ సాబ్ మనం వెళ్దాం పదండి, మన కోర్టుకి టైం అవుతుంది అని పున్నమి అంటుంది. చూసావు డాడీ ఆ పున్నమి ఎలా అంటుందో అని మయూక చెప్తూ ఉంటుంది. దాన్ని పొగడలేదని కుళ్ళుతో అలా అంటుందిలే మయూక, వదిలేసి మనం కూడా కోర్టులోకి వెళ్దాం అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇక జడ్జి గారు కోర్టులో శివదేవయ్య శివదేవయ్య అని పిలుస్తారు. శివదేవయ్యని పిలుచుకొచ్చి పోలీసు వాళ్ళు బోన్లో నిలబెడతారు. మిలాడ్ ఇతను నారాయణమ్మ అనే ఆవిడ మహిళను హత్య చేసి చంపేశాడు. దానికి సంబంధించిన ఆధారాలన్నీ ఇంతకుముందు కోర్టులో సబ్మిట్ చేశాం, ఒకసారి వాటిని పరిశీలించండి, ఈ శివదేవయ్యకు శిక్ష పడేలా చూడండి అని అగ్నిదేవ్ తరపున లాయర్ అంటాడు. వీళ్ళు చెప్పేవన్నీ అబద్ధాలు, నాకు ఏమీ తెలీదు అని శివదేవయ్య చెప్తాడు. ఎక్స్క్యూజ్ మీ మిలాడ్ అని పృథ్వీ చెప్ అడుగుతూ ఉంటాడు.